ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌ గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్తైకరూపిణ్యే ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. మొగిలిచర్ల వేణుగోపాల దత్తాత్రేయ స్వామినే నమః. ఓం శామం జామం ఓం రాం దోం త్రం గణం ఓం నమః శివాయ. వేణు దత్తాత్రేయ నమో. ఓం ఐం ద్రౌగ్రం శ్రీం వేణు దత్తలక్ష్మీదేవ్యై నమో. ఓం హ్రీం రాం హ్రీం రాం విష్ణుశక్తయే నమః. కమలాల శ్రీమేరు చక్రమా నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. దత్తోపాసకుల ఆత్మకు నతాలు. శ్రీనూకల ప్రభాకర శర్మ గారు దత్తోపాసకులు దత్తదాసులు. శ్రీనూకల ప్రభాకర శర్మ గారు దత్తోపాసకులు దత్తదాసులు. మానసాక్షుల కందుచునున్నారు మహనీయులు సహృదయులు. శ్రీనూకల ప్రభాకర శర్మ గారు దత్తోపాసకులు దత్తదాసులు. జ్ఞానశిఖామణిలో నగలౌకికులు తామసం లేని దయాస్వరూపులు. జ్ఞానశిఖామణిలోన అలౌకికులు తామసం లేని దయాస్వరూపులు. నేను అమ్మలమ్మ సంకల్పాన అవ్వారలను హస్తవాణిన దర్శించి పునీతుడనైతిని పునీతుడనైతిని. శ్రీనూకల ప్రభాకర శర్మ గారు దత్తోపాసకులు దత్తదాసులు అనునిత్యోపాసకులు. అందరి శ్రేయస్సు కోరేవారు ధర్మస్థాపక దీక్షాదక్షులు అనునిత్యోపాసకులు. అందరి శ్రేయస్సు కోరేవారు ధర్మస్థాపక దీక్షాదక్షులు. తనువును పరహితార్థంగా తన రగజేయు సర్వమంగళ మౌని యోగులు మౌని యోగులు. రేణుకల ప్రభాకర శర్మ గారు దత్తోపాసకులు దత్తదాసులు. కాననట్టి వారి ఆత్మ నాఆత్మను అనుసంధానం చేసి భాషింపజేసే అమ్మలమ్మకు ననన్న తాళ్ళు ననన్న తాళ్ళు. కాననట్టి వారి ఆత్మను నాయాత్మను అనుసంధానం చేసి భాషింపజేసిన అమ్మలమ్మకు ననన్న తాళ్ళు. ఘనముగ దత్తుడు నాకందించిన ఆధ్యాత్మ జ్ఞాని మార్గదర్శిని గర్వి జ్ఞానోక్తి. నూకల ప్రభాకర శర్మ గారు దత్తోపాసకులు దత్తదాసులు. మానసాక్షుల కందుతునున్నారు మహనీయులు సహృదయులు. నూకల ప్రభాకర శర్మ గారు దత్తోపాసకులు దత్తదాసులు. నూకల ప్రభాకర శర్మ గారు దత్తోపాసకులు దత్తదాసులు. శ్రీనూకల ప్రభాకర శర్మ గారు దత్తోపాసకులు దత్తదాసులు. శ్రీనూకల ప్రభాకర శర్మ గారు దత్తోపాసకులు దత్తదాసులు. మానసాక్షుల కందుతూనున్నారు మహనీయులు సౌహృదయులు సౌహృదయులు. రేణుకల ప్రభాకర శర్మ గారు దత్తోపాసకులు దత్తదాసులు. జ్ఞానశిఖామణి లోన అలౌకిరుకులు తామసం లేని దయా స్వరూపులు. నేను అమ్మలమ్మ సంకల్పాన అవ్వారలను హస్తవాణిన దర్శించి పునీతుడనైతిని. శ్రీనూకల్ల ప్రభాకర శర్మగారు దత్తోపాసకులు దత్తదాసులు. అనునిత్యోపాసకులు అందరి శ్రేయస్సు కోరేవారు, ధర్మస్థాపక దీక్షాదక్షులు, ధర్మస్థాపక దీక్షాదక్షులు, తనువును పరహితార్థంగా తనరగజేయు సర్వమంగళ మౌని యోగులు, సర్వమంగళ మౌని యోగులు. శ్రీ మా శ్రీ నూకల ప్రభాకర శర్మ గారు దత్తోపాసకులు, దత్తదాసులు. కాననట్టి వారి ఆత్మను నా ఆత్మను అనుసంధానం చేసి భాషింపజేసిన అమ్మలమ్మకు నాన్నతాలు. ఘనముగా దత్తుడు నాకందించిన ఆధ్యాత్మ జ్ఞాని మార్గదర్శిని గది జ్ఞానోక్తి జ్ఞానోక్తి జ్ఞానోక్తి. శ్రీ మౌ శ్రీ నూకల ప్రభాకర శర్మ గారు దత్తోపాసకులు దత్తదాసులు మానసకుల కందుచూనున్నారు మహనీయులు సౌహృదయులు. శ్రీ నూకల ప్రభాకర శర్మ గారు దత్తోపాసకులు దత్తదాసులు. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. కలం గళం దైవజ్ఞాని అభినవ శ్రీ విద్వాన్ కోశ్రీ చెన్నై నలభై తొమ్మిది ఐదు మూడు రెండు వేల ఇరవై ఐదు బుధవారం రాత్రి రాసి పాడినటువంటి లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.